జై శ్రీరామ్ గురువు గారు.
అమ్మ జై శ్రీరామ్ తల్లి.
గురుగారు, ముందుగా మీకు శుభాభినందనలు తెలియజేయాలండి. ఎందుకంటే ఇది మన దేశం సాంగ్ సూపర్ హిట్ అయినందుకు. ముందుగా కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు మీ నోటి వెంట అటువంటి పాటను ఒకసారి మేము మా ప్రేక్షకులు వినాలనుకుంటున్నారు.
అది ఎలాగా వాళ్ళు వినేశారు కాబట్టి నేను ఒక శ్లోకంతో మొదలుపెట్టి, అంటే ఇలాంటివి నాకు వందల కొద్ది వచ్చు, నేను ఒకటి చెప్తాను. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుమరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. రామం నిశాచర వినాశకరం నమామి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
రామ రామ హరే హరే.
గోవింద గోవింద. ఇలాంటి గీత్లో ఒకటి వేరే చెప్తున్నాను, ఇది ఎలా వాళ్ళు విన్నారు కాబట్టి. పోయిన ఏడాది ఇంకోటి రిలీజ్ చేసాం, అది కూడా చాలా మిలియన్స్ మందికి వెళ్ళింది. అది ఆస్వతంత్ర స్వర్గసీమ. ఇంకా నేను పాడవలసింది చాలా ఉన్నా అందులో ఒకటి చెప్తాను. ప్రశస్త హైందవ ప్రజానీకమును ప్రేమ సూత్రమున కలపండోయ్, సమస్త మానవ కళ్యాణానికి చక్కని బాటను వేయండోయ్, భారత కీర్తిని నిలపండోయ్. పరధర్మమ్ములు పరతంత్రమ్ములు స్వతంత్ర భారత దరిత్రితగవని తరతరాల మన చరిత్ర చాటిన పరమ సత్యమును గుర్తించండోయ్, పరకుతంత్రముల కూల్చండోయ్, భారత కీర్తిని నిలపండోయ్, మన భారత కీర్తిని నిలపండోయ్. భారత్ మాతాకి అమ్మ.
జై. గురుగారు, ఏంటి గురుగారు మీరు పాటల్ని ఎంచుకున్నారు?
నేను పాటలు ఎంచుకోలేదు,
పాటలే మీ చేత ఎంచుకోబడ్డాయా?
కాదు, పాటల ద్వారా వాళ్ళు ఎంచుతున్నాను అంతే.
ఎంచుతున్నారు. ఎవరిని
ఎవరు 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 అధర్మం వైపు ఉన్నారో,
అంటే మీ దృష్టిలో అధర్మం వైపు ఉన్న వాళ్ళంటే ఎవరు?
ఎవరు దేశ వ్యతిరేకులో, ఎవరు ధర్మ వ్యతిరేకులో, ఎవరు తిన్నింటి వాసాలు లెక్క పెడతారో వాళ్ళంతా అధర్మమే కదా. Very simple.
Okay.
ఇప్పుడు ఈ దేశాన్ని ప్రేమించని వాడు ఎవడైనా అధర్మం వైపు ఉన్నట్టే కదా. ఇప్పుడు ఒక ఆవిడ ఏదో బయట నిలబడినప్పుడు ఓ గుడి దగ్గర మాట్లాడుతూ టెంట్ హౌస్ ఆవిడతో అడిగారు, ఏమండి మొన్న పహల్గాంలో ఇలా చంపేశారు కదా, మతం అడిగి మరి మీరు హిందువులా అని అడిగి చంపారు కదా, మీరు ఏమంటారు అని అంటే, అయోధ్యలో మాది తీసేసి మీది కట్టేశారు కాబట్టి అలా చంపేయచ్చు, పర్వాలేదు.
ఓ
అది ఎంత గొప్ప జస్టిఫికేషను అని చెప్పడానికి చెప్తున్నా. అంటే ఎంత లో క్లాస్ ఆ థింకింగ్, ఆ లో క్లాస్ ఎలా ఉందని చెప్పడానికి చెప్తున్నా.
అంటే భారతదేశం అనేది సర్వమత సమ్మేళనం కదండి,
అంటే సంత సత్రమా ఎలా లౌకికం అంటే ఏంటి?
లౌకికవాద దేశం కదా మనది, ప్రజాస్వామ్య దేశం కదా.
ఆ ప్రజాస్వామ్యం డెమోక్రటిక్ ఒప్పుకుంటాం, రాముడి కాలం నుంచి డెమోక్రటిక్కే.
సర్వమత సమ్మేళనం, అన్ని మతాల వాళ్ళు స్వేచ్ఛగా జీవించే అవకాశం ఉన్న దేశం మనది.
అంటే ఏంటి? అంటే దాని అర్థం ఏంటి? గుళ్ళు బద్దలు కొట్టడమా, గుళ్ళు ఆక్రమించడమా, గుళ్ళో డబ్బులు పట్టుకెళ్ళి ఈ దరిద్రులకి యాత్రలకు ఇవ్వడమా? ఇప్పుడు మీరు ఎప్పుడైనా మీ సొంత ఊరు ఎవరమ్మా?
విజయవాడ అండి.
ఎప్పుడైనా పండక్కి వెళ్ళారా సంక్రాంతికి?
వెళ్తూ ఉంటాం,
మామూలు అప్పుడు కాకుండా సంక్రాంతికి వెళ్తే బస్సుకి ఎంత తీసుకుంటాడు, మామూలు అప్పుడు ఎంత తీసుకుంటాడు?
వెళ్తూ
స్పెషల్ ఛార్జీ ఉందా లేదా?
ఉంటుంది.
ఎందుకు ఉండాలి? హిందువుల పండగలప్పుడు స్పెషల్ ఛార్జీ ఏంటి? ఇప్పుడు యాదగిరి గుట్ట వెళ్ళారు ఈ మధ్య, కింద నుంచి పైకి వెళ్ళడానికి ఎంత, కారులో వెళ్తే ఎంత, పార్కింగ్ ఎంత?
వెళ్ళామండి. ఫ్రీ సర్వీస్ కూడా నడుపుతుంది కదా గవర్నమెంట్.
అసలు డబ్బులు ఎందుకు ఇవ్వాలి నీకు? నీకు డబ్బులు ఎందుకు ఇవ్వాలి?
మిగిలిన కులాల విషయానికి వస్తే గురువు గారు,
ప్లీజ్ ప్లీజ్ let me complete. నువ్వు పాత బస్తీలో కరెంటు బిల్లు వసూలు చేయగలవా? వాడి దగ్గర చలానా వసూలు చేయగలవా? మేము దర్శనానికి వస్తే టిక్కెట్లా, మాకు ఇక్కట్లా అడగల వద్దా? అవునా? ప్రపంచంలో ఎవ్వరూ మోయిన దరిద్రం హిందువులు మోస్తుంటారు. ఆ దరిద్రం పేరు సెక్యులరిజం. ఎందుకంటే చాలా స్పష్టం. కావాలంటే మీకు ఫోన్ చేస్తాను, ఏ క్రిస్టియన్ కన్నా ముస్లిం కన్నా. Is Islam accept secularism, is Christianity accept secularism? మొన్న ఓపెన్గా చెప్పాడు క్రిస్టియను, ఏమని? Christianity don't accept secularism. Secularism అంటే ఏంటి మీ దృష్టిలో? మీ దృష్టిలో చెప్పండి యాజ్ ఏ శ్రీ విద్య.
మీరే చెప్పండి, నా దృష్టిలో ఎందుకులేండి.
మీ టాపిక్ ఎత్తింది మీరు కాబట్టి, సర్వమత సమ్మేళనం సంత మార్కెట్ అన్నది మీరు కాబట్టి,
ఆర్థికంగా వెనుకబడిపోయి ఉన్నారు కాబట్టి వాళ్ళు వాళ్ళ స్థలాలకో లేకపోతే దర్శనీయ స్థలాలకో వెళ్ళడానికి ప్రభుత్వం కొంత సహాయం చేస్తుంది అనుకోవచ్చు.
అది ఎవడు బాబు సొమ్ము అంటున్నా. ఇప్పుడు నాకు కుర్చీలు కావాలి, మా ఇంట్లో లేవు. ఒరే ఆటో తేరా రెడ్డి, ఈ గుళ్ళో కుర్చీలు వేసిపోదాం, పేదోళ్ళం కదా. నీకు కుర్చీ కావాలితే కొనుక్కో, లేకపోతే కింద కూర్చో. నీకెందుకు ఇవ్వాలి కుర్చీ, గుళ్ళో కుర్చీ? You agree? అర్థమైందా? వాడేదో వాడు ఎక్కడో దర్శనం చేసుకోవడం, మేము డబ్బులు ఎందుకు ఇవ్వాలి? ట్యాక్సీ డబ్బులు గవర్నమెంట్ సిగ్గులే, తీసుకునేవాడు సిగ్గులే, సపోర్ట్ చేసేవాడు సిగ్గులే. మా దేశంలో మేము దర్శనానికి వెళ్తే డబ్బులు కట్టాలా? 10,500 కట్టాలా తిరుమల దర్శనానికి వెళ్ళాలంటే? మొన్న తల్లి ఏడుస్తుంది తిరుపతిలో, తిరుపతిలో నేను జర్నీ చేయడానికి స్టేషన్కి వెళ్తే ఆ తల్లి ఏడుస్తుంది కళ్ళనీళ్ళు. ఇప్పటికి 3 సార్లు వచ్చి దర్శనం చేసుకోలే, 5గురు వచ్చాం, ఒక్కొక్కరిని 10,000 పెట్టి టికెట్ తీసుకోమంటే ఎలా తీసుకోవాలి? వాడెవడో దర్శనానికి, అది ఈ దేశ నాశనానికి పనిచేసిన పనికిమాల మతాల వాళ్ళకే. ఈ దేశంలో విగ్రహారాధన చేసేవాళ్ళు ఎవరు? హిందువులు. విగ్రహారాధకుల్ని చంపేయాలని చెప్పే పనికిమాల మతాలు ఏవి? అవి. వాళ్ళకు నువ్వు డబ్బులు ఇస్తావంటే దాని అర్థం ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్, ఎవడో మన ఇంట్లో అమ్మాయిలకి కన్ను కొట్టాడు, బాబు కాఫీ తాగుతావని అడుగుతావా? కాఫీ పోతావా వాడి మొఖానా? యాజ్ ఏ మదర్ తీయాలి కదా వాడి లెదర్, అప్పుడే కదా బాగుంటుంది వెదర్. I'm your brother. ఇప్పుడు చెప్పమ్మా.
ఓకే, మీరు ప్రాస బాగా వాడుతున్నారు గురువుగారు. గురువుగారు, ఇప్పుడు మీరు అన్నారు టికెట్స్కి ఎక్కువ అమౌంట్ తీసుకుంటున్నారని, అవి దేవాలయాల అభివృద్ధికే వాడుతున్నారు.
ఆడు వాడేది ఏంటండి? ఆడు అభివృద్ధి చేసేది పిండాకుడు. పచ్చిది ఎల్లో చెప్తున్నాను. జోక్ చెప్పనా? ఇప్పుడు దేవాదాయ శాఖ పుట్టి ఎన్నాళ్ళయింది? ఓ 80యా ఓ 70యా? ఎప్పుడైనా గవర్నమెంటు ఎనీ ఎవడైనా ఆడెవడైనా ముందున్నాడు పక్కన ఎప్పుడు అది అంతా లేదు, ఎవడైనా గవర్నమెంట్ ఆధీనంలో ఉన్న దేవాలయాలకి ఓ ఎకరం భూమి వచ్చింది అని ఎప్పుడైనా న్యూస్ ఉందా? దేవాలయాల భూములు మింగేయి, వాడేయి, లీజుకిచ్చేయి, అమ్మేయి, గృహకల్పకిచ్చేయి, లేకపోతే ఇంద్రమేళకిచ్చేయి. ఏ ఒక భూములు తీసుకోలేవు, క్రిస్టియన్ ల్యాండ్ తీసుకోలేవు, తేరగా దొరికిందా దేవాదాయ శాఖ తొక్క అని అనాలి.
మీరు ఒక గురువు గారి స్థానంలో ఉండి ఇటువంటి పదజాలం వాడుతుంటే
అలా అనకూడదుగా, అందుకని అనాలని నన్ను.
మీరు అనకూడదు, అనాలని చెప్తున్నారా?
ఎవరు అనాలి? ఎవడైతే అక్కడ దర్శనానికి వెళ్ళి సౌకర్యాలు పొందకుండా నాలాంటి కంప్లైంట్ చేస్తాడు. ఎందుకు చేయాలి? నాకు చేస్తే ఏంటి ఉపకారం? అక్కడ అడగాలి. మొన్న ఎవరో వెళ్ళారు తిరుమల, వాళ్ళందరూ
అంటే మీలాంటి గురువు గారు ముందుండి నడిపిస్తారన్న నమ్మకమేమో.
నేను అనేది నువ్వు కూడా రియాక్ట్ అవ్వాలి కదా, నీకు కూడా బాధ్యత ఉంది కదా. వాడెవడో గుళ్ళో ఏంటిది ఏంట్రా గుళ్ళో నువ్వు ఒక్క గుద్దు గుద్దద్దా, దాన్ని తీసి నేల మీద పడేద్దా, నీకేమో భయం, ఎవడో వచ్చి రక్షిస్తాడా?
పానా.
ఈ గుడి ఎవరిదే? ఈ గుడి ఎవరిదే? మనదే. గవర్నమెంట్ పర్మనెంట్ కాదు, గుడి పర్మనెంట్, అవునా కదా? కారే రాజులు వారేరి గర్వోన్నతిని బొందరే అని ఓ మంచి పద్యం ఉంది. ఎవరి వాళ్ళంతా ఎక్కడికి వెళ్ళారు? భూమిని కొని పోయి చాలు, ఏమైనా పట్టుకెళ్ళారు భూమి నుంచి? వాళ్ళు భూమిలో ఒకరికి వెళ్ళిపోయారు కదా. కాబట్టి government is not permanent, God is permanent, temple is permanent, Dharma is permanent, country is permanent. So we should protect. If need we should protest.
Thank you, ధన్యవాదాలు స్వామీజీ గారు.